ఎట్టకేలకు పెళ్లి పీటలు ఎక్కబోతూ ఉన్నారట సుధీర్ రష్మిలు. ఇక ఈ విషయం తెలుసుకున్న ఇంద్రజ గారు కన్నీరు పెట్టుకున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సుధీర్ రష్మిలు పెళ్లి చేసుకుంటే ఇంద్రజ గారు ఎందుకంత ఎమోషనల్ అవుతున్నారనే విషయానికి వస్తే మాత్రం ప్రతి ఒక్కరూ వినాల్సిందే. ఇక సుధీర్ అలాగే రష్మి ఇద్దరూ కూడా చాలా సరదాగా ఉంటారు. జబర్దస్త్లో ఎంట్రీ ఇచ్చిన సుధీర్ అప్పటి నుంచి కూడా జబర్దస్త్తో ఏ జడ్జి వచ్చినా చాలా క్లోజ్గా ఉంటారు. ముఖ్యంగా ఇంద్రజ గారు వచ్చినప్పటి నుంచి అయితే మాత్రం రష్మి అలాగే సుధీర్ ఇద్దరు కూడా ఇంద్రజ గారితో చాలా చాలా క్లోజ్గా ఉన్నారట. ఈ నేపథ్యంలో వారిద్దరు ఇక పెళ్లి చేసుకొని వెళ్ళిపోతున్నారనే విషయాన్ని తలుసుకొని ఎన్ని రోజులు మాతో ఎంతో సరదాగా ఉన్నారు, పెళ్లి తర్వాత ఉంటారో ఉండరో, అసలు ఇక్కడ వర్క్ చేస్తారో చేయరో అని చెప్పి ఇంద్రజ గారు కన్నీరు పెట్టుకున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇక ఇక్కడ ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్కరు కూడా చాలా ఫీల్ అయిపోతూ ఉన్నారట. త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారు, మమ్మల్ని వదిలి వెళ్తున్నారని చెప్పి చాలా ఎమోషనల్ అవుతూ ఉన్నారట ఇంద్రజ గారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.